చేస్తున్న ప్రియ సహోదరి సహోదరులకు మా యొక్క వందనాలు, శుభాలండి. ఎందుకు మీ మధ్య ఇలా పాటలు పాడుకుంటూ ఆనందంగా సంతోషంగా వచ్చాము అంటే, ఒక గొప్ప సువార్త ప్రకటించడానికి వచ్చాం. ఏంటి ఆ సువార్త అంటే, దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడండి. కాగా ఆయన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. ఏ భేదము లేదు. అందరూ పాపం చేసి దేవుడిచ్చి మహిమను పొందలేకపోతున్నారు. చిన్నవారం లేదు, పెద్దవారం లేరు, ఆ దేశస్థు లేడు, ఈ దేశస్థు లేడు, నల్లవాడు లేదు, తెల్లవాడు లేదు, చదువుకున్న వారు లేదు, చదువు లేని వారు లేదు. అందరిలో కూడా పాపం ఉంది. ఈ పాపం మనల్ని ఏం చేస్తుందంటే, మనం చనిపోతే మన ఆత్మ నరకాన్ని తీసుకెళ్ళిపోతుంది. మనకు నిత్యజీవం ఇవ్వాలని, మనకు మోక్షం ఇవ్వాలని, మనకు పరలోకం ఇవ్వాలని ప్రభువైన యేసుక్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితం ఆ మహిమను విడిచి ఈ లోకానికి నరుడిగా వచ్చాడు. ఎందుకంటే దేవుడు దేవుడిలాగా వస్తే కనుక మనిషి చూడలేడు కాబట్టి ఈ లోకానికి ఆయన నరుడిగా వచ్చి కుంటి వారిని, గుడ్డి వారిని స్వస్థపరిచాడు. చనిపోయి 4 రోజులైన వ్యక్తిని సమాధిలోంచి లేవనెత్తాడు. అటు తర్వాత ఆ రోజుల్లో కుష్ఠరోగి ఎవరైనా వీధి చివర విడిచిపెట్టేసేవారు, ఊర్లోకి రానిచ్చేవారు కాదు. కుష్ఠరోగిని బాగు చేశాడు. మన పాపాలన్నీ కూడా తన మీద వేసుకున్నాడు. మనకు రావాల్సిన శిక్ష తను భరించి భూమికి ఆకాశానికి మధ్యన ఒక మ్రాను మీద మూడు మేకులతో కొట్టబడి ఆఖరి రక్తపు బొట్టు వరకు మన కోసం కార్చిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. అటు తర్వాత నేనుండు స్థలంలో మీరు ఉండులాగున మీ కొరకు స్థలం ఒకటి సిద్ధం చేయుచున్నాను, నా దగ్గరకు రావడానికి ప్రయత్నం చేయండి అని ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిచ్చారు. ఎందుకంటే ఆయన రక్తం కార్చాడు. ఎడ్లు రక్తము, మేకల రక్తము, కోళ్ళు రక్తము మనిషిలో యొక్క పాపం తీసివేయట అసాధ్యం. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారే ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టి రక్తం కార్చిన దేవుడు. ప్రతి మనిషి కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఏం ఆలోచిస్తారంటే, బతకాలి, బతకాలి, బతకాలి అని ఆలోచిస్తారు. ఎంత బతికినా దేనికోసం అంటే ఈ శరీరం కోసం. ఈ శరీరం మనకి ఎప్పుడు కూడా శాశ్వతం కాదండి. ప్రతి మనిషి కూడా మరణించాల్సిందే. మరణం అనేది ప్రతి మనిషికి కూడా వస్తుంది. చిన్నపిల్లలు పడుతూ, మధ్య వయసు వాళ్ళకి, మధ్య వయసు అందరికీ వస్తుంది. ఎప్పుడైనా మరణించాల్సిందే. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలండి. ఈ దేహం అనే దీపం ఉండగానే మన యేసు ప్రభు నమ్ముకోవాలి.
అందుకని మరి నిజదేవుడు సత్యదేవుడు తెలుసుకోండి. ఈ లోకం మనకి శాశ్వతం కాదు. ఈ భూమి పుట్టినప్పుడు మనిషి పుట్టలేదండి. ఈ భూమి నశించిపోతా కనుక మనిషి ఉండడు. మనం ఈ లోకానికి వచ్చిన యాత్రికులము, పరదేశులము. ఎప్పుడైనా మనం మరణించాల్సిందే. మరణించే ముందు మనం తెలుసుకోండి, ఇంకొక రాజ్యం ఉంది, ఇంకొక పరలోక రాజ్యం ఉంది. ఆ రాజ్యంలోకి మనం చేరాలని మనం ప్రయత్నం చేద్దాం. ప్రభువైన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచుడి, మీరు మీ ఇంటి వారు రక్షించబడతారు. మరి మా దగ్గర బైబిల్ నుంచి తీయబడిన కొన్ని పత్రికలు ఉన్నాయండి. మరి ఇంటింటికి ఇస్తున్నాము, చదవండి. చదివి నిజదేవుడు సత్యదేవుడు తెలుసుకోండి. మరి వెళ్ళే ముందు మీకోసం చిన్న ప్రార్థన చేస్తాము, ప్రార్థనలు ఏకీభించండి.